ఎలా ఉన్నారు? బాగున్నారు అనుకుంటున్నా. గత ఇరవై రోజుల తర్వాత మరొకసారి వీడియో చేయబోతున్నాం. మా లైకులు కొట్టండి, షేర్ చేయండి, కామెంట్ కొట్టండి, ప్లీజ్ సబ్స్క్రైబ్ చేయండి. ఢిల్లీ weather సంబంధించిన వాతావరణం మరొకసారి వీడియో కలబోతున్నాము. గత గత జనవరిలో పొగమంచు భారీగా ఎండలు తగ్గిపోయాయి, ఉష్ణోగ్రతలు భారీగా తగ్గుముఖం పట్టాయి. అలాగే తెలంగాణ, హైదరా hyderabad, Rangareddy పదహారు డిగ్రీ పద్నాలుగు డిగ్రీలతో చలి పంజ విసిరి విసిరడం జరిగింది. కాబట్టి మన ఆంధ్రప్రదేశ్ ఫిబ్రవరి నెలల్లో ఎలా ఉండబోతుంది, లానిన ఎంతవరకు వచ్చింది, లానిన ఎంతవరకు వచ్చింది, పసిఫిక్ మహాసముద్రం ఏర్పడిపోతుంది లానిన ప్రభావంతోన మన ఆంధ్రప్రదేశ్, భారతదేశం అంతటా కొన్ని అన్ని రాష్ట్రాల్లో కూడిన వాతావరణం సంబంధించినవి. ఎల్నోనా లానున లానున ఎల్నోనా చాలా వరకు తగ్గుముఖం పట్టే అవకాశాలు కనిపిస్తున్నాయి. లానున రాబోతున్నాయి. లానున ప్రభావంతోన మన ఆంధ్రప్రదేశ్, తెలంగాణ భారీ వర్షాల పడే అవకాశాలు కనబడు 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 కనబడిపోతున్నాయి. మన ఆంధ్రప్రదేశ్ అంతటా వర్షాలు అప్పుడు మొదలయ్యే అవకాశాలు ఉన్నాయి. ఉష్ణోగ్రతలు అప్పుడు పెరిగే అవకాశాలు ఉన్నాయి. hyderabad, Rangareddy ఈ ప్రాంతాల్లో మన ఫిబ్రవరి పద్నాలుగో తేదీ తర్వాత భారీ వర్షాలు పడే అవకాశాలు ఉన్నాయి. అకాల వర్షాలు మొదలైపోతున్నాయి. అకాల వర్షాల వల్ల అనుకోకుండా వర్షాలు కురవడం జరుగుతుంది. అనుకోకుండా ఉష్ణోగ్రతలు భారీగా పెరగకపోవడం, అనుకోకుండా పద్నాలుగు డిగ్రీలు ఉదయం పూట, మధ్యాహ్నం ముప్పై ఎనిమిది డిగ్రీలు ఉండడం, అనుకోకుండా వాతావరణ మార్పు, పెను మార్పు వచ్చే అవకాశాలు కనిపిస్తున్నాయి. అలాగే మన ఆంధ్రప్రదేశ్ రాయలసీమ జిల్లాలో కర్నూలు, నంద్యాల ఫిబ్రవరి పద్నాలుగో తేదీ తర్వాత ముప్పై ఎనిమిది డిగ్రీలు సెంచరీ చేయబోతున్నాయి. భారీగా ఎండలు పెరిగే అవకాశాలు ఉన్నాయి. అలాగే అనంతపురం, సత్యసాయి, హిందూపురం ఈ ప్రాంతాల్లో కూడా వర్షాలు ఫిబ్రవరి పద్నాలుగో తేదీ తర్వాత ముప్పై ఎనిమిది డిగ్రీలతో పాటు సాయంత్రం పూట వర్షాలు పడే అవకాశాలు కనిపిస్తున్నాయి. అలాగే కడప జిల్లాలో కూడా ఫిబ్రవరి పద్నాలుగు తర్వాత మనకి డిగ్రీలు ఎంతవరకు పెరిగే అవకాశాలు ఉన్నాయా, ముప్పై నాలుగు డిగ్రీలు కడప జిల్లాలో నమోదయ్యే అవకాశాలు ఉన్నాయి. అలాగే విశాఖపట్నం, శ్రీకాకుళం, విజయనగరం, గోదావరి జిల్లాలతో పాటు అక్కడక్కడ తేలికపాటి జిల్లాలు ఉష్ణోగ్రతలు ముప్పై ఎనిమిది ముప్పై తొమ్మిది డిగ్రీలు అక్కడ అనుకోకుండా పెరగడం జరుగుతుంది. అలాగే మన ఆంధ్ర నెల్లూరు జిల్లా, ప్రకాశం జిల్లా ముప్పై మూడు డిగ్రీలు మాత్రం పెరిగే అవకాశాలు ఉన్నాయి. వర్షాలు పడే అవకాశాలు లేవు. కాబట్టి నెల్లూరు జిల్లా, ప్రకాశం జిల్లా, గుంటూరు జిల్లా, గోదావరి జిల్లాలో వర్షాలు పడే అవకాశాలు లేవు. మనకి రాయలసీమ, తెలంగాణ మాత్రం ఫిబ్రవరి పద్నాలుగవ తేదీ తర్వాత వర్షాలు పడే అవకాశాలు ఉన్నాయి. మనకి అరే అంకీయ బంగాళాఖాతంలో ఏర్పడుతున్న విపరీతాల ద్రోణి, రాజస్థాన్, గుజరాత్ మరొక అక్కడ ఏర్పడుతున్న విపరీతాల ద్రోణి, ఈ అక్కడ విపరీతాల ద్రోణి రెండు విపరీతాల ద్రోణి కారణంగా మనకి వర్షాలు రావడం తెలంగాణ మొదలయ్యి రాయలసీమ వర్షాల పడే అవకాశాలు కనిపిస్తున్నాయి అక్కడక్కడ. అలాగే గోదావరి జిల్లాలో వర్షాల పడే అవకాశాలు ఉన్నాయి. గోదావరి జిల్లాలో ఒకటి రెండు చోట్ల మాత్రం తేలిపాటి చిల్లులు మాత్రం పడే అవకాశాలు ఉన్నాయి. కాబట్టి మనకి తిరుపతి జిల్లాలో, చిత్తూరు జిల్లా అక్కడక్కడ ముప్పై నాలుగు ముప్పై ఆరు డిగ్రీలు ఫిబ్రవరి తర్వాత పద్నాలుగు తర్వాత నమోదయ్యే అవకాశాలు ఉన్నాయి. మనకి ఫిబ్రవరి ఒకటి నుంచి పదిహేనవ తేదీ వరకు మా నార్మల్గా జరిగే అవకాశాలు ఉన్నాయి. ఎలాంటి వాతావరణం, ఎలాంటి వర్షాలు, ఎలాంటి ఉరుములతో మెరుపులు ఎక్కడ కనిపించే అవకాశం లేదు. ఫిబ్రవరి పదిహేను తర్వాత వర్షాలు మొదలయ్యే అవకాశాలు ఉన్నాయి. రానున్న లానినా ప్రభావంతోన మనకి ఖచ్చితంగా వర్షాలు పడే అవకాశాలు ఉన్నాయి. ఎండాకాలంలో కూడా వర్షాలు పడే అవకాశాలు ఉన్నాయి. ఎండలు భారీగా పెరిగే అవకాశాలు ఉన్నాయి. మరోవైపు వర్షాలు భారీగా పెరిగే అవకాశాలు ఉన్నాయి. ఈ ఎండలు వర్షాలు మనకి రెండు వేల ఇరవై ఐదులో లానినా ప్రభావంతోన వర్షాలు భారీగా పెరిగే అవకాశాలు ఉన్నాయి. కాబట్టి రైతులు, ప్రజలు జాగ్రత్త తీసుకోవాల్సిన చాలా అవసరం ఉంది. కూలి వాళ్ళు కూలి వాళ్ళు ఏదో పన్నెండు లోపు పని పని తగిన జాగ్రత్త తీసుకోవాల్సిన చాలా అవసరం ఉంది. కాబట్టి రైతులు చాలా అప్రమత్తం, చాలా అతి తగినంత జాగ్రత్త తీసుకోవాల్సిన చాలా అవసరం ఉంది. కాబట్టి లానినా ప్రభావం మనకి భారతదేశం రైతులకు చాలా తగిన జాగ్రత్త తీసుకోవాల్సిన చాలా అవసరం ఉంది. వర్షాలు భారీగా పెరిగే అవకాశాలు ఉన్నాయి. ఎండలు కూడా భారీగా, ఉష్ణోగ్రతలు భారీగా పెరిగే అవకాశాలు ఉన్నాయి. కాబట్టి మరోవైపు ఉష్ణోగ్రతలు, మరోవైపు వర్షాలు, ఈ లానినా ఎల్నినా ప్రభావంతో మనకి అక అక అకాల వర్షాలు అనేది ప్రారంభమవుతాయి. అకాల వర్షాలు, అనుకోకుండా వర్షాలు కురవడం జరగబోతుంది. ఫిబ్రవరి పద్నాలుగు తర్వాత అనుకోకుండా వర్షాలు రాబోతున్నాయి. అనుకోకుండా ఉరుములతో మెరుపులు కూడిన వర్షాలు పడే అవకాశాలు కనిపిస్తున్నాయి. ఇప్పటి వరకు రైతులు చాలా జాగ్రత్త.